Sizzling Animation Stories.
మోసకారి కొంగ, తెలివైన పీత. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువు దగ్గర ఒక కొంగ నివసిస్తూ ఉండేది. ఆ కొంగ చెరువులోని చేపల్ని పట్టి తింటూ ఉండేది. కానీ కాలక్రమేణా ముసలిది అయిపోయింది. ముందర్లాగా చేపలు పట్టలేకపోయేది. కొన్ని కొన్ని రోజులు ఆకలితోనే ఉండిపోయే పరిస్థితి వచ్చేసింది.
ఇలా అయితే కష్టం. నేను ఏదైనా ఉపాయం వేయకపోతే ఎక్కువ రోజులు బ్రతకను
అని అనుకుంది. అలాగే ఒక ఉపాయం తట్టింది. చెరువుగట్టున దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టు, చింతిస్తున్నట్టు నాటకం ఆడుతూ కూర్చుంది కొంగ. అదే చెరువులో ఆ కొంగతో స్నేహం చేస్తూ ఉండే ఒక పీత ఉండేది. ఆ పీత కొంగ విచారంగా ఉండడం గమనించి ఇలా అంది.
మిత్రమా, నువ్వెందుకు ఇవాళ చాలా విచారంగా కనిపిస్తున్నావు? ఏం జరిగిందో నాతో చెప్పవా?
ఏం చెప్పమంటావు? నాకు ఇవాళ ఒక బాధాకరమైన విషయం తెలిసింది.
అవునా, ఏమిటది?
అని పీత ఆరాటంగా అడిగింది.
ఈరోజు మన చెరువు దగ్గర నేను ఒక జ్యోతిష్యుని చూశాను. ఆయన ఈ ప్రాంతంలో 12 సంవత్సరాల వరకు వర్షం పడదని చెప్పారు. ఈ చెరువు ఎండిపోతుంది. మనమందరం దిక్కులేని వాళ్ళం అయిపోతాం. నాకు నా గురించి బెంగ లేదు. నేను ఎలాగ ముసల్దాన్ని అయిపోయాను. కానీ మీరందరూ ఇంకా చిన్నవాళ్ళు. మిమ్మల్ని తలుచుకుంటేనే చాలా దుఃఖంగా ఉంది
అని చెప్పింది కొంగ. పీత వెళ్ళి ఈ విషయం కంగారుగా చేపలకు చెప్పేసింది. చేపలన్నీ ఏడవడం మొదలుపెట్టేశాయి.
అయ్యో, ఇప్పుడు ఎలాగా? మనమందరం చచ్చిపోతామా? ఈ పక్క ప్రాంతంలో ఒక పెద్ద చెరువు ఉంది. కావాలంటే మీ అందరినీ అక్కడికి ఒక్కొక్కరిగా తీసుకుని వెళ్తాను. మీకు ఇష్టమేనా?
వెంటనే చేపలన్నీ ఏడుపు ఆపి సంతోషంగా కొంగ సహాయాన్ని ఒప్పుకున్నాయి. అలా రోజు కొంగ ఒక చేపను తన ముక్కుతో తీసుకుని ఎగిరిపోయేది. కానీ వేరే చెరువు దగ్గరికి కాదు, కొంత దూరంలో కొన్ని బండల దగ్గర ఆగి చేపను చంపి తినేది. సాయంత్రానికి అలసిపోయినట్టు నాటకం ఆడుతూ మళ్ళీ ఇంటికి చేరేది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పీత ఇలా అడిగింది.
మిత్రమా, ఇవాళ నువ్వు నన్ను తీసుకుని వెళ్ళవా? నాకు కూడా నా ప్రాణాన్ని కాపాడుకునే అవకాశం వస్తుంది.
అప్పుడు కొంగ తన మనసులో ఇలా అనుకుంది.
రోజు చేపల్ని తిని బోర్ కొడుతుంది. ఇవాళ ఈ పీతను తీసుకెళ్ళి హాయిగా రుచిగా తినేయచ్చు. అయ్యో, దానిదే ఉంది, ఇవాళ నిన్నే తీసుకుని వెళ్తాను నాతో
అని అంది. కానీ పీత చాలా పెద్దగా ఉంది.
కొంగ ముక్కులు పట్టదు. అందుకే పీత కొంగ వీపు మీద ఎక్కి కూర్చుంది. ఇద్దరు ప్రయాణం మొదలుపెట్టారు. కొంతసేపటికి పీత అసహనం పట్టలేక కొంగతో ఇలా అన్నది.
మిత్రమా, మనం ఇప్పటికే చాలా దూరం వచ్చేసాం. మనం వెళ్ళే చెరువు ఇంకా ఎంత దూరంలో ఉంది?
మూర్ఖుడా, నిన్ను ఏ చెరువు దగ్గరికి తీసుకెళ్ళడం లేదు నేను. నిన్ను కూడా ఆ చేపలలాగా బండల దగ్గరికి తీసుకెళ్ళి హాయిగా తినేస్తాను.
అని నవ్వుతూ కొంగ బదులు చెప్పేసింది. పీతకి పట్టలేనంత కోపం వచ్చింది. కొంగ మెడను తన పదునైన పంజాలతో గట్టిగా పట్టుకొని పీక నొక్కి చంపేసింది. అలా ప్రాణాలతో సహా మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా మిగిలిన చేపలకు చెప్పేసింది.
ఇకపై మనం ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకూడదు. వారు చెప్పే మాటల్లో ఏదైనా స్వార్థం ఉందా అని జాగ్రత్తగా ఆలోచించి అడుగేయాలి.
అని చేపలు పీత నిశ్చయించుకున్నాయి.